అన్నా క్యాంటీన్లు రాబోతున్నాయి. ఒక రకంగా Chandrababu నాయుడు గారి మార్క్ అన్నా క్యాంటీన్ అంటే ఖచ్చితంగా ఇక ఈ ప్రభుత్వం కంటిన్యూ అయినంతసేపు అన్నా క్యాంటీన్లు కంటిన్యూ అవుతాయి, ఇంకా పెరుగుతాయి తప్ప తగ్గవు. ఖచ్చితంగా పేదవాడికి తక్కువ ధరకే భోజనం అందించాలి అనేది, కడుపు నింపాలి అనేది ఒక సదుద్దేశం, ఒక ముఖ్యమైన లక్ష్యం దీని వెనక. అయితే దీనికి సంబంధించి ఈసారి ఏమన్నా మార్పులు చేర్పులు రాబోతున్నాయా మెనూలో కానీ ధరల్లో కానీ అంటే ఎట్టి పరిస్థితుల్లో ధరలు అయితే మార్పు రావట్లేదని ఒక క్లారిటీ ఇచ్చేశారు. 5 రూపాయలకే మొత్తం ఉదయం టిఫిన్ కానీ భోజనం కానీ, అయితే ఇందులో టిఫిన్ కూడా 5 రూపాయలకే అందజేస్తారు. మధ్యాహ్నం భోజనం 5 రూపాయలకే, రాత్రి భోజనం కూడా ఉంటుంది 5 రూపాయలకే. అంటే దాదాపుగా నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిన నేపథ్యంలో 5 ఏళ్ళు అయిపోయింది కదా తెలుగుదేశం పార్టీ అన్నా క్యాంటీన్లు క్లోజ్ అయిపోయి, అప్పట్లో 2014 నుంచి 19 వరకు ఉన్నాయి, తర్వాత లేవు 19 నుంచి 24 వరకు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. అంటే 5 ఏళ్ళు చాలా ధరలు కూడా పెరిగినాయి. కాకపోతే అలాగని అన్నా క్యాంటీన్లో భోజనం ధర పెరుగుద్దా, టిఫిన్ ధర పెరుగుద్దా అనుకుంటే తాజాగా ఒక క్లారిటీ అయితే వచ్చింది ప్రభుత్వం నుంచి. ఎటువంటి ధరలు పెంచే ఆలోచనలు లేరు. 3 పూట్ల కూడా 5 రూపాయలకే టిఫిన్లతో పాటు భోజనం కూడా పెట్టబోతున్నారు అనేది ప్రభుత్వం నుంచి వచ్చిన క్లారిటీ. 183 క్యాంటీన్లు ముందుగా ఆగస్టులో ప్రారంభం కాబోతున్నాయి. తర్వాత దశల వారీగా ఆ క్యాంటీన్లు పెంచే ప్రయత్నం. ఈ 5 ఏళ్ళు అయితే 207 క్యాంటీన్లు అయితే కంటిన్యూ అవుతాయి. తర్వాత దాన్ని పెంచుతారా లేదనేది ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.